దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం చదివిన 63వ కీర్తనలో మరి సాధ్యమైనంత క్లుప్తంగానే నేను మీతో వాక్యం చెప్పడానికి ఇష్టపడుతున్నాను. మనం చదివిన ఈ వాక్య భాగంలో 63వ కీర్తనలో దావీదు ఏమంటాడంటే, దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదుకుదును, నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. నీళ్లు లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నది. నీ మీద ఆశ చేత నిన్ను చూడవలెనని నా శరీరము కృషించుచున్నది. దావీదు ఏ సందర్భంలో ఈ కీర్తన రాశాడు అనేది 63వ కీర్తన దగ్గరే చిన్న అక్షరాలతో దావీదు యూదా అరణ్యములో ఉండగా రచించిన కీర్తన. అరణ్యములో దావీదు ఎందుకున్నాడంటే తన పరిస్థితులన్నీ బాగుంటే తన అరణ్యంలో ఉండాల్సిన పరిస్థితి కాదు కదా. తను చాలా బాధాకరమైన పరిస్థితుల్లోనే, లేక వ్యతిరేకమైన పరిస్థితుల్లోనే, ఇబ్బందికరమైన పరిస్థితుల్లోనే ఇంకనూ దావీదు జీవితం కొనసాగుతుంది. కనుక ఆ అరణ్యములో ఉన్న ఆయన చూడండి ఈ మాటలు పలుకుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఆయన ఏమంటున్నాడంటే, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదుకుదును అని మాట్లాడుతున్నాడు. మన దేవుడు ఆయనే కదా. దేవునికి స్తోత్రం. కీర్తనలో ఒక చోట ఉంటుంది, నీవుగాక వేరు ప్రభువులు మమ్మును ఏలిరి అని ఉంటది. అంటే మనం ఆయనను ప్రభువుగాను రక్షకునిగాను మన జీవితాలలో అంగీకరించక మునుపు వేరే వారు మనల్ని ఏలారు. వేరే వారు అంటే దేవుని విరోధి అయిన అపవాది మాత్రమే మన జీవితాల మీద ఏలుబడి చేసింది. అయితే అపవాది కాడి నుండి దేవుడు మనలను విడిపించాడు. దేవునికి స్తోత్రం. విడిపించి తన చిత్తానుసారంగా ఆయన మనలను నడిపిస్తున్నాడు. ఇప్పుడు ఆయనను ప్రభువుగాను రక్షకునిగాను మనం అంగీకరించాలి. ఆయనను ప్రభువుగాను రక్షకునిగాను అంగీకరించక మునుపు మనందరం కూడా మన మన ఇష్టానుసారంగా ప్రవర్తించిన వాళ్ళం. అయితే దేవుడు తన కృపను బట్టి ఆ పాపపు కాడి నుండి లేక వేరు ప్రభువుల యొక్క పాలన నుండి మనల్ని విడిపించి ఆయనను వెంబడించు వారిగా, ఆయనను ఆరాధించు వారిగా ఆయన మనలను చేశాడు. అయితే దావీదు జీవితంలో ఉన్న ఒక శ్రేష్టమైన అలవాటును గురించి కూడా ఇక్కడ రాయబడుతుంది. దానికంటే ముందు మరొక మాట కూడా ప్రస్తావించాలి. తోమా అందరూ తోమా లేనప్పుడు యేసయ్య దర్శనం అందరికీ కలిగింది, మిగతా 10 మంది శిష్యులకు కలిగింది. వారితో మాట్లాడాడు. ఆ తర్వాత తోమా వచ్చినప్పుడు వారితో చెప్పారు, తోమాతో చెప్పారు మిగతా వాళ్ళంతా, మన ప్రభు వచ్చాడు, మనతో కనబడ్డాడు, మాట్లాడాడు అంటే నేను ఆ గాయాల్లో వేలు పెట్టి చూస్తే కానీ నేను నమ్ముతాను, లేకపోతే నమ్మను అన్నాడు. సరే, మరుసటి పునరుద్ధాన దినాన వారున్న గదిలో యేసయ్య ప్రత్యక్షమయ్యాడు. తిన్నగా తోమా దగ్గరికే వచ్చాడు. తోమా, నీ చెయ్యి చాపు, నీ వేలు చాపు, నీ చెయ్యి చాపి నా డొక్కలో చూడు, నీ వేలు చాపి నా గాయాల్లో వేలు పెట్టి చూడు అన్నాడు. చూసిన తర్వాత తోమా ఏమన్నాడో తెలుసా? యేసయ్య ఏమన్నాడు అనేది అట్లా అట్టిపెట్టి తోమా గాయాల్లో వేలు పెట్టి చూసిన తర్వాత ఏమన్నాడు? మీకు ఎవరికి ఐడియానే లేదు అసలు. దేవునికి స్తోత్రం. తోమా వేలు పెట్టి చూస్తే నమ్ముతానన్నాడు కదా, వేలు పెట్టి చూడమని యేసయ్యే చెయ్యి తీసుకుని తన డొక్కలో పెట్టుకుని తన వేళ్లలో తోమా వేళ్ళు, తన గాయాల్లో తోమా వేళ్ళు పెట్టి వేలు పెట్టాడు యేసయ్య. అప్పుడు తోమా ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి? అయ్యో చూడండి, యోహాను సువార్త ఆఖరి అధ్యాయం. యోహాను సువార్త ఆఖరి అధ్యాయం చూసారా? 20వ అధ్యాయం, 20వ అధ్యాయంలో 28వ వచనం, 27, 28 రెండు చదవండి, మీకు అర్థమవుతుంది.
తరువాత తోమా చూచి, నీ వేలు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసి కాక విశ్వాసి ఉండమనెను.
తర్వాత తోమాను చూసి, నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాపి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుమనెను.
అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా, నా దేవా అనెను.
అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా, నా దేవా అనెను. చాలు. ఎప్పుడైతే ఆయన గాయాల్లో వేలు పెట్టి చూశాడో, ఆయన డొక్కలో చేయి పెట్టి తోమా చూశాడో, చూసిన వెంటనే బహు పశ్చాత్తాపంతో తోమా అంటున్న మాట ఏంటంటే, my God, my lord. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నా ప్రభువా, నా దేవా. దేవుని స్తోత్రం. నువ్వు నా ప్రభువివి, నువ్వు నా దేవుడివి. నిన్న నేను ఎంతగా అనుమానించింది, చూస్తే గాని, వేలు పెట్టి చూస్తే గాని, చెయ్యి పెట్టి చూస్తే గాని నమ్మను అన్నది నిన్ను గుర్చ నేను ఎంత పని చేశానయ్యా, నీ గాయాలు మరలా రేపాను కదా. నీవు నా ప్రభువి, నా దేవుడివి, my Lord and my God. దేవుని స్తోత్రం. నా ప్రభువా, నా దేవా అని మాట్లాడుతున్నాడు దావీదు. చూడండి, ప్రభువు అంటాం వేరు, నా ప్రభువు అంటాం వేరు, దేవుడు అంటాం వేరు, నా దేవుడు అనడం వేరు. దేవుని స్తోత్రం. కాపరి అనడం వేరు, నా కాపరి అనడం వేరు. దావీదు 23వ కీర్తనలో ఏమన్నాడు? యెహోవా యెహోవా కాపరి అనలేదు, నా కాపరి. My shepherd, the Lord is my shepherd. దేవుని స్తోత్రం. రెవరెండ్ కె ఇస్రాయేల్ గారు పుస్తకం రాశారు 23వ కీర్తన మీద. ఒక బుక్ మొత్తం రాశాడు. ఎంత అద్భుతంగా రాశారు. దేవునికి స్తోత్రం. నా కాపరి, ఆయన నీకు కాపరిగా ఉన్నాడు. ఆయన నీకు ప్రభువు, ఆయన నీకు దేవుడు, నాకు దేవుడు. నా దేవానా దేవుడవు నీవే, నీవు తప్ప వేరొక దేవుడు నాకు లేడు. ఆయన 10 ఆజ్ఞల్లో ఒకటే అదే చెప్పాడు, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. ఉన్నారా అంటే అసలు లేనే లేదు. దేవుని స్తోత్రం. పైన ఆకాశం అందే గాని, క్రింద భూమి అందే గాని, భూమి క్రింద నీళ్ల అందే గాని, దేని రూపమునైనను చేసుకొనకూడదు, వాటికి సాగిల పడకూడదు, వాటికి పూజించకూడదు అని ఆయన సెలవిచ్చాడు. దేవా నా దేవుడవు నీవే. దేవునికి స్తోత్రం. నీవేనైనా నీవేనైనా అని మాట్లాడుతున్నాడు. నీవు కూడా నీ గుండెల నిండా ఈ మాటను చెప్పగలగాలి. నా దేవుడు నీవే, నా ప్రభుడవు నీవే, నా కాపరివి నీవే అని చెప్పగలగాలి. దేవుని స్తోత్రం. తోమాకి ఆ గాయాలు చూసిన తర్వాత ఈ విధమైన పశ్చాత్తాపం కలిగింది. నా ప్రభువా, నా దేవాని ఖిన్నుడైపోయాడంట, పశ్చాత్తాపంతో నిండిపోయాడు. ఎంత పని చేశానయ్యా, నిన్ను నమ్మక నీ గాయాల్లో వ్రేలు పెట్టాను, నీ డొక్కలో చేయి పెట్టాను, నువ్వు నా ప్రభువు అయ్యా, నా దేవుడు అయ్యా అని చెప్పి మాట్లాడాడు. ఇక్కడ మనం చూస్తే, దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతుకుదును. దేవుని స్తోత్రం. ఎప్పుడు వెతుకుతాడంట? వేకువనే. ఇంకా సూర్యుడు ఉదయించక మునిపే, తెల్లవారుజామునే, ఉదయాన్నే లేచి నేను నిన్ను వెతుకుతాను అని అంటాడు. మనమంట ఎవరితో మాట్లాడక మునిపే మనం ఎవరితో మాట్లాడాలి? దేవునితో మాట్లాడాలి. ఉదయాన్నే లేచి దేవునితో సంభాషించడం, దేవుణ్ణి స్తుతించడం, దేవునికి ప్రార్థన చేయడం మనం అలవాటుగా చేసుకోవాలి. ఉదయాన్నే లేచి ఆయన సన్నిధిలో ఆయనకు మొరపెట్టాలి. దేవునికి స్తోత్రం కదా. సూర్యుడు మనల్ని లేపడం కాదు, మనమే సూర్యుడిని లేపాలి. సూర్యోదయానికంటే ముందుగానే లేచి ఆయన సన్నిధిలో వేకువనే లేచి ఆయనకు ప్రార్థన చేయటం మనం అలవాటు చేసుకోవాలి. మహాభక్తుడైన దావీదు, కీర్తనాకారుడైన దావీదు ఆ విధంగా దేవునిని వేకువనే లేచి స్తుతించే అనుభవాన్ని కలిగి ఉన్నాడు. 5వ కీర్తన చూడండి. 5వ కీర్తన 2వ శరణం. 5వ కీర్తన 2వ వచనం.
నా రాజా, నా దేవా, నా స్తుతి ధ్వని ఆలకించుము.
ప్రార్థించుచున్నాను. యెహోవా ఉదయమున నా కంఠస్వరం
యెహోవా ఉదయమున నా కంఠస్వరము, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును.
నీకు వినబడును. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధి సిద్ధము చేసి కాచి
ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచి ఉందును. దేవునికి స్తోత్రం. ఎప్పుడు ప్రార్థన చేస్తాడంట? ఉదయాన్నే. హల్లెలూయా. ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచి ఉందును. ప్రభునందు ప్రియులారా, దాదాపు చాలా కాలం క్రితం బర్నబాసయ్య గారు వేకువజామున 4 గంటల నుంచి 6 గంటల వరకు జీపీటీఎం ప్రార్థనా ధూపం అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. జీపీటీఎం ప్రార్థనా ధూపం. ఈ మన జీపీటీఎంకు సంబంధించిన సంఘాలు ఎక్కడున్నప్పటికీ కూడా ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా జాయిన్ అవుతున్నారు. దేవునికి స్తోత్రం. ఒక యాప్ ఉంది, ఆ యాప్లో మనం ఒక నెంబర్ ఉంది, టోల్ ఫ్రీ నెంబర్. ఆ నెంబర్కి కాల్ చేస్తే చూడండి, కాన్ఫరెన్స్ కాల్లో ఆటోమేటిక్గా యాడ్ అయిపోతారు. ఇక అక్కడ ప్రార్థన చేసేవాళ్ళు ప్రార్థన చేస్తూనే ఉంటారు. 4 గంటల నుంచి 6 గంటల వరకు ప్రతిరోజు బర్నబాస్ అయ్య గారు కొద్ది సమయం వాక్యం చెప్తారు. ఆ తర్వాత ప్రార్థనలు చేస్తారు. అయ్యగారు బిజీగా ఉంటే అమ్మగారు చెప్తారు వాక్యం. ప్రతి వేకునే అలా కొన్ని సంవత్సరాలుగా కార్యక్రమం జరుగుతూ ఉంది. మనకు కూడా దాదాపు 4 గంటల నుంచి 6 గంటలు అనుకున్నాం, కానీ ఒక్కొక్కసారి ఒక పావు గంట ముందుగానే అరగంట ముందుగానే అయిపోతుంది. కొంతమంది మాత్రం రెగ్యులర్గా కలుస్తున్నారు. రెగ్యులర్గా మరి మన అంకుల్ గారు ఇద్దరు, కొండవీటి అంకుల్ గారు, అదేవిధంగా కండక్టర్ అంకుల్ గారు పూనాలో ఉన్నా సరే ప్రతిరోజు ప్రార్థనలో కలుస్తున్నారు. అలాగే కొంతకాలం కుమారి టీచర్ గారు కలిశారు, ఈ మధ్య కలవలేకపోతున్నారు. కానీ అదేవిధంగా పెనమలూరు నుంచి మన వీరాయలంక సహోదరు ఉంది, కుమారి అని ఆమె కలుస్తుంది. గొల్లపాలెం నుంచి జీవామణి గారు కలుస్తున్నారు. ఈ మధ్య రీసెంట్ గా ప్రతిరోజు ఇందిరా గారు కలుస్తున్నారు. ఇందిరా గారు రెగ్యులర్ గా కలుస్తున్నారు, ప్రతిరోజు కంపల్సరీ కలుస్తున్నారు ఇందిరా గారు. మనకు కూడా ఇలాగ చేస్తున్నాం. ఎందుకంటే వేకునే మనం ప్రార్థన చేయటం అనేది చాలా శ్రేష్టమైన అలవాటు. కనుక మీకు ఎవరికైనా తప్పనిసరిగా ప్రార్థనలో కలవాలనే ఉత్సాహం ఉంటే తప్పనిసరిగా నా నెంబర్కి ఆ టైంలో కాల్ చేయండి. 4 గంటల నుంచి 6 గంటల వరకు ఆ టైంలో నేను మీకు చేయాల్సిన అవసరం లేదు, మీరే నాకు చేయండి. 4 గంటల నుంచి 6 గంటల వరకు ప్రార్థన జరుగుతూనే ఉంటది. దేవునికి స్తోత్రం. కనుక ఆ ప్రార్థనలో మీరు పాల్గొనే ప్రయత్నం చేయండి, చాలా మంచిది. మనం వేకునే మన సంఘాల కోసం, మన కుటుంబాల కోసం, ముఖ్యంగా ఆ రోజునున్న అత్యవసర ప్రార్థన వసతి అని ఉంటే ఎవరు కష్టంలో ఉన్నారో, ఎవరు ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళ కోసం మనమంతా ప్రార్థన చేయడానికి అవకాశం చాలా బాగుంటుంది. వేకువ జామున ప్రార్థన చాలా ఆశీర్వాదకరమైన విషయం. దావీదంట వేకువనే నిన్ను వెతుకుతును. ఇక్కడ చూడండి, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. దావీదు కంఠస్వరం అంట ఉదయాన్నే ఎవరికి వినబడుతుందంట?
దేవునికి వినబడుతుందంట. దేవుని స్తోత్రం. ఉదయం నా కంఠస్వరం దగ్గర పడను, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచి ఉందును. ఏం ప్రార్థన చేయాలో ప్రార్థన అంతా రెడీ చేసి కూర్చుంటాడంట. ఉదయాన్నే దేవునికి ఏం చెప్పాలో ఆ మొత్తం విషయాలు దావీదు చెప్తాడంట. అవును, నీ వ్యక్తిగత జీవితాన్ని గురించి, నీ కుటుంబాన్ని గురించి, నీ వ్యాపారాన్ని గురించి, నీ ఉద్యోగాన్ని గురించి, నీ చేతి పనిని గురించి, నీ బిడ్డలను గురించి నువ్వు ఏమైతే దేవునితో చెప్పాలనుకున్నావో దేవునిని స్తుతించిన పిదప దేవునికి నువ్వు ఏమైతే నీ విషయాలన్నీ విన్నవిస్తావో అవన్నీ విన్న దేవుడు తప్పనిసరిగా నీ ఎడల కార్యం చేసే దేవుడుగా ఉన్నాడు. కనుక వేకువనే నిన్ను వెతుకుదును, నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని నేను ఎంతో ఆశతో ఉన్నాను. దేవునికి స్తోత్రం. దావీదుకు ఒక ఆశ ఉందంట. వేకునే వెతకడంలో ఒక ఆశ ఉంది. దేవుని యొక్క బలమును చూడాలి, దేవుని యొక్క ప్రభావాన్ని చూడాలి. ఆయన ప్రభావవంతమైన కార్యాలు, ఆయన యొక్క బలమైన కార్యాలు తన చిన్న జీవితంలో దేవుని గొప్ప కార్యాలు చూడాలని బహుగా ఆశ కలిగి దావీదు ఉన్నాడు. కనుక మన జీవితంలో కూడా మనం వేకువనే లేచి దేవుని సన్నిధిలో మొరపెట్టవలసిన వారమై ఉన్నాం. మీకు సంగతి తెలుసా? యేసయ్య శరీరధారిగా ఉన్న దినాల్లో ఆయన ఏం చేశాడు చూడండి. మార్కు సువార్త 1వ అధ్యాయం, మార్కు సువార్త 1వ అధ్యాయం 35వ వచనం, పేజ్ నెంబర్ 32, కొత్త నిబంధనలో 32వ పేజీ.
ఆయన పెందలకాడనే లేచి ఇంకను చాలా చీకటి ఉండగానే,
1వ అధ్యాయం 35వ వచనం. ఆయన పెందల కడనే లేచి, ఎప్పుడు లేచాడంటండి? పెందల కడనే లేచి ఇంకను చాలా చీకటిగా ఉండగానే అరణ్య ప్రదేశమునకు వెళ్ళి
ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అక్కడ ప్రార్థన చేయుచుండెను.
అక్కడ ప్రార్థన చేయుచుండెను. చాలండి. యేసయ్య శరీరధారిగా ఉన్న దినాల్లో పెందల కడనే లేచాడట. ఇంకను చాలా చీకటిగా ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశానికి వెళ్ళాడట. అక్కడ ఆయన ప్రార్థన చేస్తున్నాడు. అక్కడ ప్రార్థన చేయుచుండెను. దేవునికి స్తోత్రం కదా. యేసయ్య వేకువనే లేచి ప్రార్థన చేసిన అనుభవాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. మన జీవితంలో కూడా వేకువనే ప్రార్థన చేయటం అనేది తప్పనిసరిగా మనం అలవాటు చేసుకోవాలి. వేకువజాము ప్రార్థనను ఏమాత్రం మనం నిర్లక్ష్యం చేయడానికి వీలేదు. అలా ప్రార్థన చేయటం ప్రారంభించి చూడండి, మీ జీవితాల్లో గొప్ప అద్భుతాలు మీరు చూస్తారు. ఉదయాన్నే లేచి ఆయన ఆరాధించండి, ఆయన స్తుతించండి. ఆ తర్వాత మీ వ్యక్తిగత జీవితాల కోసం, మీ కుటుంబం కోసం, మీ బంధువుల కోసం, మీ రక్త సంబంధుల కోసం, ఇక మీ ప్రార్థనా పరిధి పట్టణ క్షేమం కోసం, సంఘ క్షేమం కోసం, రాష్ట్ర క్షేమం కోసం, దేశ క్షేమం కోసం, ప్రపంచ క్షేమం కోసం మీ ప్రార్థనా పరిధిని పెంచుకుంటూ వెళ్ళండి. దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. దేవునికి స్తోత్రం.
కనుక తప్పనిసరిగా వేకువజాము ప్రార్థనను మనం ఏమాత్రం నిర్లక్ష్యం చేయడానికి వీలేదు. మహాభక్తుడైన యోబు వేకుజామునే లేచి తన బిడ్డల కోసం ఆయన అరుణోదయాన్ని లేచి బలులు అర్పించాడట. యోబు గ్రంథం మొదటి అధ్యాయంలోనికి రండి. యోబు గ్రంథం మొదటి అధ్యాయం, పేజ్ నెంబర్ 421, 421వ పేజీ, 21వ పేజీలో వాక్యం మనం చూస్తా ఉన్నట్లయితే 5వ వచనం చూడండి.
వారి వారి ఇందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో
పూర్తి కాగా తన కుమారులు పాపం చేసి తన హృదయంలో దేవుని దూషించదేమో అని వారిని పిలువనంపించి
దూషించెము అని వారిని పిలువనంపించి వారిని
వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తమై దహన బలిని అర్పించుచూ వచ్చెను.
అరుణోదయము లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తమై దహన బలిని అర్పించుచు వచ్చెను. యోబు నిత్యము అలాగును చేయుచుండెను.
యోబు నిత్యము ఒకరోజా యోబు నిత్యము అలాగున చేయుచుండెను.
నిత్యం చేయు.
అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్క నిమిత్తమై దహన బలిని అర్పించుచూ వచ్చెను. యోబు నిత్యము అలాగ చేయుచుండెను. ఈ దినాల్లో బలులు లేవు మనం అర్పించడానికి, దహన బలులు మనం అర్పించాల్సిన అవసరం లేదు. ఈరోజు వేకువనే లేచి నీ బిడ్డలు ఒక్కొక్కరి నిమిత్తం ప్రార్థన చేయి దేవుని ఎదుట.
హల్లెలూయా.
దేవుడు నీకు ఇచ్చిన సంతానం కోసం, దేవుడు నీకు ఇచ్చిన నీ బిడ్డలకు, అంతేకాదు ఆ రోజు జరిగే నీ వ్యాపారం కోసం, లేక నీ చేతి పని కోసం, ఆ రోజు నువ్వు చేసే ఉద్యోగం కోసం నువ్వు ప్రార్థన చేయి. ఎప్పుడంటే ఉదయాన్నే లేచి ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. యోబంట నిత్యము అలాగూ చేయించు నేను. ప్రతి తెల్లవారుజామున లేచి ఏం చేశాడంట? యోబు ప్రార్థన చేశాడు. ఆయన బలులు అర్పించాడు అంటే ప్రార్థన చేశాడు అని అర్థం. మన జీవితంలో కూడా వేకువజాము ప్రార్థనను ఏమాత్రం మనం నిర్లక్ష్యం చేయడానికి వీల్లేదు. నేను మీకు నిజం చెప్తున్నాను, యోబు ఎదుర్కొన్న కష్టాల్లో మనం ఎవ్వరూ ఎదుర్కోలేదు. అంతేకాదు, కీర్తన రాస్తున్న దావీదుకు వచ్చినన్ని కష్టాలు మన జీవితంలో ఎవరికి కూడా రాలేదు. చాలాసార్లు అనుకుంటాం, నాకున్నంత కష్టం ఇంకెవరికి లేదు, నాకున్నంత సమస్య ఎవరికి లేదు అని అనుకుంటాం. కానీ అది నిజం కాదు. ఎంతో మంది భక్తుల జీవితాల సాక్ష్యాలు మనం వింటుంటాం. ఇప్పుడైతే యూట్యూబ్ లో ఎంతో మంది సాక్ష్యాలు మనకు దొరుకుతున్నాయి. దేవునికి స్తోత్రం. వారు ఎదుర్కొన్న కష్టాల ముందు మనం ఎదుర్కొనే కష్టాలు పెద్ద లెక్కలోనివి కాదు. ముఖ్యంగా దావీదు జీవితంలో ఎన్నో భయంకరమైన సంభవాలు, భయంకరమైన అనుభవాలు, ఎన్నో అగాధపు లోయలు, ఎన్నో గాఢాంధకారాలు ఎన్ని వచ్చినప్పటికీ అన్నిటినీ దావీదు జయించగలిగాడు అంటే కేవలం ప్రార్థనే.
దినమునకు 7 మార్లు స్తుతించే ఆయన స్తుతించే అనుభవం అంత మాత్రమే కాదు, ఆయన అంటాడు, నా దేవుడు నీవేనయ్యా. ఎప్పుడు వెతుకుతాను నేను? వేకునే వెతుకుతాను. కొంతమంది ప్రార్థన చేసేవాళ్ళు అలవాటు ఏంటో తెలుసా? కొంతమంది అన్ని బాగుంటే ప్రార్థన చేస్తారు, వ్యతిరేకతలు ఉంటే ప్రార్థన చేయరు. మరి కొంతమంది అనుభవాలు ఏంటో తెలుసా? కష్టం వచ్చినప్పుడే ప్రార్థన చేస్తారు, సుఖాలు ఉంటే ప్రార్థన చేయరు. కొంతమంది ఏమో కష్టాలు వస్తే ప్రార్థన చేయకుండా ముసుగుదని పడుకుంటారు. కొంతమంది ఏమో కష్టాలు ఉంటేనే ప్రార్థన చేస్తారు, సుఖాలు ఉంటే దేవుణ్ణి మర్చిపోతారు. డిఫరెంట్ అనుభవాలు కదా. మనం కష్టం వచ్చినా ప్రార్థన చేయాలి, నష్టం వచ్చినా ప్రార్థన చేయాలి, సంతోషం వచ్చినా ప్రార్థన చేయాలి. చెరసాల్లో వేయబడ్డారు పౌలు సీలలు, ఏం చేశారు? పాటలతో ప్రార్థన చేశారు కదా. చెరసాల బద్దలైపోయింది అంతే. జయమ్మ గారు గట్టిగా చెప్తున్నారు, దేవుని స్తోత్రం. అంతే, దెబ్బ బద్దలైపోయింది. చెరసాలు ఏం చేయగలిగింది కదా? సమస్యలు అనే చెరలో మనం ఉన్నప్పటికీ ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. నేను మొన్న ఈ మధ్య చెప్పాను, మళ్ళా మళ్ళా చెప్తున్నాను. ఆ ప్రవక్త శిష్యుల్లో ఒకని భార్య అప్పుల పాలు అయిపోయింది. ఎలీషాను కలిసింది. ఎలీషా ఏముందమ్మా నీ దగ్గర అడిగితే ఏం చెప్పింది? ఏమీ లేదు నా దగ్గర, ఉన్నది నూనె కుండ. నూనె కుండ ఉంటే చాలమ్మా సమస్య పరిష్కారం అవుతుంది. ఒక్క రూపాయి లేదు ఆమె దగ్గర, కానీ ఉన్నదేంటి? నూనె కుండ. నూనె కుండ ఉంటే సమస్య పరిష్కారం అయిపోతుంది. అంటే మన దగ్గర ఏమి లేకపోయినా ఏముండాలి? ప్రార్థన ఉండాలి, తగినంత ప్రార్థన ఉండాలి. ప్రార్థన సమస్యలను పరిష్కరిస్తుంది, ప్రార్థన ఆరోగ్యాన్ని తీసుకుని వస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ప్రభునందు ప్రియులారా, మనం ఏమాత్రం కూడా వెనకాడే అనుభవంలో ఉండడానికి వీల్లేదు. ఈ 60వ కీర్తనలోనికి మరలా తిరిగి రండి. వేకువనే నిన్ను వెతుకుదును, నీ బలమును నీ ప్రభావమును చూడవలనని. ఎట్లున్నా నేను?
నేనెంతో ఆశతో నీ తట్టు,
చూడండి, నీ బలమును నీ ప్రభావం చూడవాలని పరిశుద్ధ ఆలయమందు నేను ఎంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను.
నీ ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను.
హల్లెలూయా. ఆశతో కనిపెట్టాడట. దేవుని ఎడల ఆశ కలిగి ఉన్నాడు. దేవుడు కార్యాన్ని చేయాలి అని మనం ఆశపడాలి, పదే పదే కోరుకోవాలి. ఆశ గల ప్రాణాన్ని ఏం చేస్తాడు ఆయన? తృప్తిపరుస్తాడు. దేవునికి స్తోత్రం. కనుక ఆశ కలిగిన ప్రాణంతో ఆయన సన్నిధిలో మొరపెడితే ఆయన కార్యం చేస్తాడు. అంతేకాదు, ఆయన ఇంకా అంటాడు, నీళ్లు లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నది, నీ మీద ఆశ చేత నిన్ను చూడవలెనని నా శరీరము కృషించుచున్నది. దేవునికి స్తోత్రం. నీళ్లు లేక ఎండి ఉన్న దేశమందు అంటే శోధన గడియల్లో, శ్రమలలో, కష్టాలలో, కన్నీళ్లలో, ఏమాత్రం ఆశాజనకంగా లేని పరిస్థితుల్లో, మేలు అన్నది ఏమాత్రం కంటికి కనబడినంత దూరంలో లేని పరిస్థితి, పరిస్థితులు ఏమాత్రం బాగున్నట్టుగా కనబడని పరిస్థితిని నీళ్లు లేక ఎండియున్న దేశమందు, అంటే సింగిల్ డ్రాప్ వాటర్ కూడా ఎక్కడ కంటికి కనబడని ప్రదేశాలు కదా. అంటే పూర్తిగా నిరాశాజనకమైన పరిస్థితులు, నిస్పృహలు ఆవరించిన పరిస్థితులు, నిరీక్షణ లేని పరిస్థితులు కనబడుతున్నాయి. అయినప్పటికీ కూడా తన ఆశను ఏమాత్రం కూడా మరి దావీదు విడిచిపెట్టని పరిస్థితి మనకి ఇక్కడ కనబడతా ఉంది కదా. నీళ్లు లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నది, నీ మీద ఆశ చేత నిన్ను చూడవలనని నా శరీరము కృషించుచున్నది. హల్లెలూయా. అప్పుడప్పుడు మనకి బెంగలు వస్తా ఉంటాయా? బెంగలు ఎవరి మీద బెంగలు వస్తాయి? ఇప్పుడు మీరు ఎవరన్నా నా మనవడిని చూసి చాలా రోజులు అయిపోయిందండి, అబ్బో నా మనవరాలు ఏం చేస్తున్నా, మనవరాలను చూసి చాలా రోజులు అయిపోయిందని మా అమ్మలు అమ్మమ్మలు నాయనమ్మలు అనుకుంటూ ఉంటారు. లేదు నా కొడుకుని చూసి చాలా రోజులు అయిపోయింది, ఏం చేస్తున్నాడు ఏమో నా కొడుకు, చాలా రోజులు అయిపోయింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు మన సహోదరి చెప్తుంది, వాళ్ళ అబ్బాయి హాస్టల్కి వెళ్తుంటే మరి చొక్కయ్య గారు నిరాశపడ్డారంట. మరి ఉన్న ఎఫెక్షన్, ఉన్న బాండేజ్ అటువంటిది. ఎంత దూరం వెళ్ళాడు? దేవుని స్తోత్రం, హల్లెలూయా కదా. ఒక 2 పగల్లో ఒక రాత్రి ప్రయాణం ప్రకాశం పెట్టింది మంగుళూరు. దేవుని స్తోత్రం. ఒక రాత్రి పగలు కాదు, మొత్తం 3 పూట్ల ప్రయాణం. ఒక పగలు ఒక పగలు ఒక రాత్రి, మరో పగలు. దేవుని స్తోత్రం కదా. ఈ రాత్రి అయితే రేపు పగలు రాత్రి ప్రయాణం. ఈ రాత్రి బయలుదేరితే ఉదయం చెన్నై వెళ్తాం. చెన్నై నుండి ఒక రాత్రి పగలు ప్రయాణం అక్కడికి. దేవుని స్తోత్రం. అంత దూరంలో ఉన్నాడు. నేను అనేది దాని గురించి కాదు. అట్లాంటి దేశ విదేశాల్లో ఎంతమంది ఇప్పుడు చదువుకుంటున్నారు, ఎక్కడెక్కడ ఉంటున్నారు, దాని గురించి కాదు. కానీ మానవ సహజం ఆశ అనేది రావడం అనేది, ఉన్న ఆప్యాయత, అనురాగాలు, మమకారాలను బట్టి కోరిక రావడం అనేది చాలా సహజమైన విషయం. నేను అంటున్నాను, మన బిడ్డలను చూడాలని ఆశపడుతున్నాం, లేదా మన బిడ్డలే మా అమ్మని చూసి మా నాన్న చూసి ఎంతకాలం అయిపోయిందని వాళ్ళు ఆశపడుతున్నారు. దేవునికి స్తోత్రం కదా. నేను అంటున్నాను, దేవుణ్ణి చూడాలని ఆశ ఎంతమందికి వస్తుంది మనకి? దావీదు ఆశ నా కొడుకుని చూడాలి, నా కూతుర్ని చూడాలి అని కాదు. ఎవరిని చూడాలని ఆశ? దేవుణ్ణే చూడాలి. దేవుని స్తోత్రం. ప్రెడిపల్ గారు రాశారు, ఈ మధ్య బాగా వైరల్ అయింది పాట, చిన్నపిల్లతో పాడించాడు, నిన్ను చూడాలని, నిన్ను చూడాలని బాగా బాగా పాడి. ఆ పిల్ల ఎవరో కానీ చాలా బాగా పాడింది. దేవుని స్తోత్రం. బాగా వైరల్ అయింది ఆ పాట. ఆ చిన్నపిల్ల పాడిన పాట నిన్ను చూడాలని బాగా ఫేమస్ అయింది కదా. ఎవరిని చూడాలి మనం?
అంతేనా? మనం ఒకరినొకరిని చూసుకోవాలని ఆశపడుతున్నాం కానీ ఎవరిని చూడాలని ఆశపడట్లేదు? దేవుణ్ణి చూడాలని ఆశపడట్లేదు. దేవుణ్ణి ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమంటాడు చూడండి, నీ మీద ఆశ చేత నిన్ను చూడవలనని నా శరీరము కృషించుచున్నది. దేవునికి స్తోత్రం. బెంగ జ్వరం అంటారే, బెంగ జ్వరం వచ్చింది, అంత బెంగ అయిపోయింది కదా. వాళ్ళ నాన్న మీద బెంగ మీద వీడు తగ్గిపోతున్నాడు. బెంగ జ్వరం వచ్చి వీడికి ఏమాత్రం అసలు తగ్గట్లేదు అంటాం పిల్లలకు వచ్చి. ఎవరో వాళ్ళ డాడీ మీద బెంగ అంట, లేకపోతే మమ్మీ మీద బెంగ అంట. ఇప్పుడు దావీదు బెంగ ఎవరి మీద? శరీరం కృషించిపోతుందంట. చూడండి, దేవుని స్తోత్రం కదా. ఇక్కడ నీ మీద ఆశ చేత నిన్ను చూడవలన నా శరీరము కృషించుచున్నది. నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించును. ఏదంటారే, బెంగ జ్వరాల కంటే టాబ్లెట్లు వేసినా తగ్గవంట. నిజమేనా? దేవుని స్తోత్రం. మొన్న ఎవరో ఒక నాయనమ్మ అంటుంది, వాళ్ళ మనవడి కంటే డాడీ మీద బెంగ వచ్చిందంట. ఎవరి మీద? డాడీ ఎక్కడో దూరంగా ఉన్నాడంట. వాళ్ళ డాడీకి ఆ చిన్న పిల్లోడే, రెండేళ్ల పిల్లోడు, 2 ఏళ్ళు 3 ఏళ్ల పిల్లోడు. పిల్లోడికి డాడీకి బాగా ఎఫెక్షన్ ఎక్కువ అంట. డాడీని వేరే దూరం తీసుకొచ్చింది నాయనమ్మ మనవడిని. తీసుకొస్తే ఆ మనవడికి జ్వరం వచ్చిందండి. ఇక ఏ టాబ్లెట్ వేసినా ఏ సిరప్ వేసినా ఏం తగ్గట్లేదంట, ఏ ఇంజక్షన్ చేయించినా. ఏంటి కారణం ఏంటంటే వాళ్ళ డాడీ మీద ఆయనకి ఏమొచ్చిందంట? బెంగ వచ్చేసిందంట. తీసుకెళ్తే వాళ్ళ డాడీని చూపించిన తర్వాత కానీ తగ్గిందంట జ్వరం. దేవునికి స్తోత్రం కదా. ఆ చిన్న పిల్లోడికి, ఆ 3 ఏళ్ల పిల్లోడికి ఆ డాడీ మీద అంత మరి బెంగ, అంత ఎఫెక్షన్ ఉన్నప్పుడు మరి మనకు దేవుని మీద ఎంతవరకు ఉంటుంది? దేవుని స్తోత్రం, హల్లెలూయా. దావీదు ఆశ అయితే దావీదు ఉదయం లేచాడంటే దేవుని దగ్గర కూర్చున్నాడు, రోజంతా దేవునితోనే గడుపుతున్నాడు, దివారాత్రులు ఆయన వాక్యాన్ని ధ్యానం చేస్తున్నాడు. అంతేకాదు ఇక్కడ ఏమంటాడంటే, నీ మీద ఆశ చేత నిన్ను చూడాలని నా శరీరము కృషించుచున్నది, నీ కృప జీవము కంటే ఉత్తమము. కనుక మనం ఈ విధమైన ఆశను కలిగి జీవించాలి. దావీదుకి ఎట్లా ఉందంటే దేవుని సన్నిధిలో ధ్యానం చేస్తుంటే చూడండి 4వ వచనం, నా మంచం మీద నిన్ను జ్ఞాపకం చేసుకుని రాత్రి జాములైన నిన్ను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తిపరచు. దేవుణ్ణి గురించి ధ్యానం చేస్తేనంట క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొంచున్నది. తిన్నారా ఎవరైనా మెదడు? మీలో మెదడు తిన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? తిన్న వాళ్ళు ఎవరు ఉన్నారా? దేవుని స్తోత్రం. ఎవరు తినలేదా మెదడు? బాగుంటుందా బాగోదా? తిన్న వాళ్ళకే తెలుసుద్ది ఆ టేస్ట్. దేవుని స్తోత్రం కదా. తలకాయ కొట్టించుకొచ్చామనుకో మెదడుని చిన్నగా వేరే కాగితంలో వేరే ఆకులు కడతాడు. దేవుని స్తోత్రం కదా. అది ఎంత స్పెషల్, దాని టేస్ట్ అలవాటైతే ఆ మెదడు చాలా చాలా బాగుంటుంది కదా. దావీదు కంట దేవుని గురించి ధ్యానం చేస్తే ఎట్టుందంట? క్రొవ్వు మెదడు దొరికినట్టుందంట. దేవుని స్తోత్రం. అంతేకాదు ఇంకా ఈ విధమైన మాటలు చాలా విషయాలు దావీదు మాట్లాడాడు. ఇక ధ్యానం చేయడానికి సమయం లేదు, సంస్కారారాధన ఉంది కాబట్టి నేను ఈ మాటలో ముగించే ప్రయత్నం చేస్తున్నాను. కనుక దేవుని సన్నిధిలో ప్రియులారా, మనం దావీదులాగానే నీళ్లు లేక ఎండి ఉన్న ప్రదేశంలో ఉండుండొచ్చు. ఎడారిలో సెలయేర్లు పాలించగలిగిన దేవుడు ఆయన. దప్పిక గలవాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించేవాడు ఆయన. ఏ మాత్రం ఆశాజనకంగా నీ పరిస్థితులు లేకపోవచ్చు. ఎక్కడ కంటికి చుక్క నీరు కనబడని పరిస్థితి. నీరంటే నిజంగా నీరని కాదు, నీకు ఏమాత్రం ఆశాజనకమైన పరిస్థితులు కనబడి ఉండకపోవచ్చు. కానీ అక్కడుండి కూడా ఎవరి మీద ఆశ పెట్టుకున్నాడు? దేవుని మీద ఆశ పెట్టుకున్నాడు. ఎందుకంటే దేవుడు తన ఆశను తృప్తిపరిచే దేవుడు. ఎవరి మీద బెంగ పెట్టుకున్నాడు? దేవుని మీద బెంగ పెట్టుకున్నాడు. దేవుణ్ణి చూడాలని ఆశపడుతున్నాడు. వేకువనే లేచి మొరపెట్టడం మొదలుపెట్టాడు. పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నాయి అనుకుని మనం నిరాశాజనకంగా కూర్చుంటే అవి ఏమాత్రం మారే అవకాశమే లేదు. పరిస్థితులకు ఎదురొడ్డి నిలబడు, దేవుని స్తుతించు, ప్రార్థన చేయి, మొరపెట్టు. పరిస్థితులు ప్రతికూలంగా ఉన్న యెహోషాపాతు చేతులు కట్టుకుని కూర్చోాలా? మూడు వైపుల సైన్యం వచ్చేసింది, ఇంకేముంది, ఏ ఆశ కనపట్టలేదని కూర్చోలేదు. ఉన్నదున్నట్టు చెప్పాడు. అసలు ఏం చేయాలో నాకేమీ తెలియట్లేదు, అసలు నాకు దిక్కు లేదు, నీవే మాకు దిక్కు, అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు అని ప్రార్థన చేశాడు. దేవుడు కార్యం చేశాడు, చేయలేదా? చేశాడు. నీవు ఉన్న స్థితిని ఉన్నట్టుగా దేవుడు చెప్తే దేవుడు ప్రతి కష్టంలో కూడా ఏదో ఒక దారిని నీకు చూపిస్తాడు. దేవుడు అట్టి కార్యములు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.